గుహాంబలు. సుబ్రహ్మణ్య స్వామి 6 ముఖాలతో వచ్చినప్పుడు ముందుగా అమ్మవారు 9 మంది దాదులను పంపించింది. వీరు అమ్మ నుంచే వచ్చారు. ఈ 9 మంది దాదులను గుహాంబలు అంటారు. స్కందాంబలు. వీళ్ళ పేరు తలుచుకుంటే చాలా అనుగ్రహం లభిస్తుంది. వీళ్ళు అమ్మవారి అంశలు. స్కంద, స్కందాపస్మార, శకున, రేవతి, పూతన, అంధపూతన, శతపూతన, ముఖకుండిక, నైగమేయ వీళ్ళ పేర్లు. ఎప్పుడు అనుకున్నా పిల్లలకు రక్ష. 14 సంవత్సరముల వరకు పిల్లలను వీళ్ళే రక్షిస్తారు. అయితే ఎవరింట ఆచారము, దేవ పితృపూజనము జరగవో వాళ్ళని వీళ్ళే పీడిస్తారు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.